హాయ్ అండి, CM కిచెన్కి స్వాగతం. నేను మీ దివ్య. ఈరోజు చేయబోయే రెసిపీ మామిడికాయ టమాటా పప్పు అండి. చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మామిడికాయ టమాటా పప్పుని నేను పెసరపప్పుతో వండుతున్నానండి. చాలా బాగుంటుంది. పప్పు అంటే కందిపప్పుతో వండుతాం కదా, కానీ ఈ విధంగా పెసరపప్పుతో ఒకసారి మామిడికాయ వేసి పప్పు వండండి. ఆఖరులో ఈ విధంగా నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, అస్సలు విడిచిపెట్టరు, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ పప్పుని ఏ విధంగా వండాలో, మా శ్రీకాకుళం సైడ్లో ఏ విధంగా వండుతారో మీకు చూపిస్తున్నాను. ముందుగా నేను ఒక బౌల్తో ఎసరు పెట్టుకున్నానండి. మీరు తీసుకునే పెసరపప్పు క్వాంటిటీ బట్టి ఎసరు పెట్టుకోవాలి. నేను ఈ గ్లాస్తో 8 గ్లాసుల వాటర్ని పెట్టుకున్నాను. ఒక గ్లాస్ పెసరపప్పుని వేస్తున్నాను. ఈ విధంగా పెసరపప్పు వేసుకొని మీడియం మంట పైన ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉడుకుతుందండి. బాగా ఉడుకుతునేటప్పుడు ఈలోగా మనము మామిడికాయని బాగా పొట్టంతా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, నేనైతే ఈ విధంగా చిన్న ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత అలాగే 2 టమాటాలని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. మీరు మామిడికాయ బాగా పులుపు తీసుకుంటే ఒక టమాటా అయితే సరిపోతుందండి. ఈ విధంగా పప్పు ఉడుకుతుంది చూసారు కదా. 75% పప్పు ఉడికాక ముందుగా మనం కట్ చేసుకున్న టమాటాలని వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నేను టమాటాలని వేసుకుంటున్నాను. టమాటా వేసాక కొద్దిగా పసుపును కూడా వేసుకుంటున్నానండి. పసుపు అలాగే టమాటా వేసాక మరి కాసేపు ఉడికించుకోవాలండి. కొద్దిగా టమాటా ఉడికాక ఆఖరుగా మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసాక ఒక 2 నిమిషాల పాటు ఉడికితే మామిడికాయ ముక్క మెత్తగా అయిపోతుందండి. చూసారు కదండి, కాసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడికాక ఆఖరులో ఉప్పు వేసుకోవాలి. ముందు ఉప్పు వేసుకుంటే పప్పు ఉడకడం లేట్ అవుతుంది. మీ రుచికి సరిపడంత ఉప్పును వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నాక పక్కన పెట్టేసి మరోవైపు నేను పోపును పెట్టుకుంటున్నానండి. స్టవ్ పై కళాయి వేసుకొని అందులో పోపుకు సరిపడంత ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర చిటపట అయ్యాక వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి. వెల్లుల్లి స్మెల్ పప్పులో చాలా బాగా తెలుస్తుంది. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకొని వెల్లుల్లి, ఎండుమిర్చి కొద్దిగా ఫ్రై అయ్యాక 2 రెమ్మల కరివేపాకుని వేసుకుంటున్నాను. కరివేపాకు వేశాక కొద్దిగా దూరంగా ఉండండి, చిటపటలాడుతునేటప్పుడు తుల్లుతుందండి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక లాస్ట్లో కొద్దిగా కారం వేసుకుంటున్నాను కలర్ కోసము. మీకు ఇష్టం లేకపోతే మరి కొద్దిగా ఎండుమిర్చిని వేసుకొని కారం మానేయండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా కారం వేసుకుంటే కలర్ఫుల్గా పప్పు కనిపిస్తుందండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఈ పోపులో పప్పు వేసుకుంటే మామిడికాయ టమాటా పప్పు రెడీ అయ్యిందండి. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. వండిన వాళ్ళు తిందామన్నా లేకున్నా మొత్తం అంతా తినేస్తారండి, అంత బాగుంటుంది. నేను చేసే రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల నేనేమైనా పొరపాట్లు చేస్తే సరిదిద్దుకుంటానండి. అలాగే నా ఛానల్ CM kitchen అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.